మన ప్రియతమ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు నిన్నటి రోజున కొత్త మేనిఫెస్టో విడుదల చేశారు. 24-29కి సంబంధించిన మేనిఫెస్టో చూసిన ప్రతి ఒక్కరూ మేనిఫెస్టో చాలా బాగుంది అనే విధంగా చాలామంది చెప్పడం జరిగింది. ఏదైనా సరే జగన్మోహన్ రెడ్డి గారు చెప్పింది చెప్పినట్టు చేస్తారు కాబట్టి ఏది చెప్పినా కూడా అది సంతోషకరమైన విషయమే అనే విధంగా ప్రతి ఒక్కళ్ళు సంతోషపడుతున్నారు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి మేనిఫెస్టోను చూసిన తర్వాత టీడీపీ చంద్రబాబు నాయుడు కూడా దానికి డబులు త్రిబుల్గానూ ఉండేటట్టు విడుదల చేస్తారు. చేసినా కూడా ప్రజలు ఎవరు నమ్మే పరిస్థితులు లేరు. ప్రతి ఒక్కళ్ళు అప్పుడే అనుకుంటున్నారు. అంటే తెలిసిన వాళ్ళు తెలియని వాళ్ళు కూడా ఈయన దానికన్నా డబులే అనౌన్స్ చేస్తాడు, ఇవ్వని దానికి ఎంత అనౌన్స్ చేసినా ప్రయోజనం ఏముంది అనే పద్ధతిలో ప్రతి ఒక్కళ్ళు అనుకోవడం జరుగుతుంది. జగన్మోహన్ రెడ్డి ఏది చెప్పినా చెప్పింది చెప్పినట్టు చేస్తాడు కాబట్టి ఆయన చెప్పింది చెప్పినట్టు చేసేటప్పుడు మనకు రావటం కూడా గ్యారంటీ అనే నమ్మకం ప్రతి ఒక్కరిలో ఉంది. మేనిఫెస్టోను చూసిన వాళ్ళందరూ కూడా సంతోషంగానే ఉన్నారు. దానికి సంబంధించిన వివరాలు మాత్రం అమ్మఒడి 15,000 నుండి 17,000 వరకు పెంపు, పెన్షన్ 3,000 నుండి 3,500 వరకు పెంపు, కాపు నేస్తం 60,000 నుండి 1,20,000 వరకు, ఈబీసీ నేస్తం 45,000 నుండి 1,05,000 వరకు పెంపు, వైఎస్ఆర్ చేయూత 75,000 నుండి 1,50,000 వరకు, రైతు భరోసా 13,500 నుండి 16,000 వరకు, వాహనమిత్ర 50,000 నుండి 1,00,000 వరకు, లారీ టిప్పరు అలాగే సొంత వాహనంకు డ్రైవరుగా నడిపే అందరికీ వాహనమిత్ర, డ్రైవర్ల ప్రమాద బీమా 10 లక్షలు, యువత ఉపాధికి ప్రతి నియోజకవర్గంకు స్కిల్ హబ్, చేనేత నేస్తము 1,20,000 నుండి 2,40,000 వరకు పెంపు, 25,000 లోపు జీతం తీసుకునే వారికి ప్రభుత్వ పథకాలు వర్తింపు, జగనన్న తోడు చిరు వ్యాపారులకు 10,000 నుండి 15,000 వరకు పెంపు. ఈ విధంగా కొత్త మేనిఫెస్టోను విడుదల చేశారు. ఈ మేనిఫెస్టో చూసిన ప్రతి ఒక్కళ్ళు కూడా చాలా సంతోషపడుతున్నారు. ఇది చెప్పింది చెప్పినట్టు చేసే మేనిఫెస్టో కాబట్టి దీని గురించి అందరూ సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నారు.
చంద్రబాబు నాయుడు ఏమి చెప్పినా కూడా నమ్మే పరిస్థితుల్లో ప్రజలు లేరు. కాబట్టి చంద్రబాబు నాయుడు మేనిఫెస్టోని గురించి ఎవ్వరూ పట్టించుకోవటం లేదు. వచ్చినా కూడా దానికి పెద్ద గుర్తింపు అనేది ఉండదని చెప్పి నేను అనుకుంటున్నాను. ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డిని ఆదరిస్తారు. ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి మేనిఫెస్టోకి ఒక గుర్తింపు అనేది ఉంటుందని అనుకుంటున్నాను.